రెండో అధ్యాయం చదువుకున్నాము.
రెండో అధ్యాయమా? రెండో అధ్యాయం మొదటి వచనమా?
అన్న చదువు అన్న, ఎవడు చూసి
మీరు మీ నేనే చదువుతాను.
ఓకే
ఓకే.
ఓకే, నువ్వే చెప్పు.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
చెప్పు, ఎవరు నేను దాని అర్థం.
ఆమేన్.
ఇప్పుడు చచ్చిన వారై ఉండండి, మీ అపరాధముల చేతను.
మనం
ఈ ఒక్క ఈ ఒక్క వాక్యాన్ని వివరించుకుందాము.
ఓకే
దానికి దాన్నే ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని.
ఓకే సార్.
అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా అంటే చనిపోయిన వారై ఉండగా, అంటే చచ్చిపోయినట్లేగా దేవుని దృష్టిలో చనిపో మరణమే కదా.
చచ్చిపోయినట్టే, కానీ చచ్చిపోయినట్టే,
చచ్చిపోతాను.
బ్రతికున్నా కూడా చచ్చిపోయిన లెక్కనే.
అక్కడ ఒక చోట ఏమంటున్నాడంటే మరణం ఒక్కసారి అన్నాడు ఒక చోట, గుర్తేనా? ఆ తర్వాత తీర్పు అన్నారు కదండి.
ఏ మరణం?
ఒక్కసారే మరణం పొందాలని నియమం.
రెండు మరణాలు ఉన్నాయి.
హెబ్రీలు హెబ్రీలు రాసిన హెబ్రీ పత్రికలో ఉన్న తొమ్మిదో అధ్యాయంలో,
నేను నియమము ఏంటి అక్కడ?
అటు దిగి
అక్కడ నియమము అక్కడ
అక్కడ హెబ్రీ పత్రికలో ఉన్న తొమ్మిదో అధ్యాయంలో మనుషులందరూ ఒకసారి మృతి పొందవాలని ఉంది.
ఆ తర్వాత తీర్పు జరుగుతుంది.
తీర్పు జరుగుతుంది.
అదే కదా.
అదేనయ్య గారు.
అదే మనుషులందరూ అంటే సమస్త మానవాళే
ఏ మరణం అది?
అంతే మానవాళ్ళంతా.
ఒక్కసారి, అందరూ ఒక్కసారి మళ్ళీ మరణించాలా?
అవును,
కానీ ఒకళ్ళు ఒకళ్ళు చేస్తున్నారు.
ఒక్కొక్కరు పడుతున్నారు అది కదా.
నువ్వు చనిపోయినా కూడా మొత్తం ఒక తీర్పు వచ్చింది ఒకసారి.
అంటే కాదు, ఒకసారి చావట్లేదు కదా,
మొత్తం ఒకసారి చావరు, మొత్తం ఒకసారి.
అది చావట్లేదు. అది కదా, అంటే ఒక్కోడే చేస్తున్నాడు.
ఆయన ప్రశ్న అది.
అదే నీ ప్రశ్న.
మీరేసే ఆయన
సెల్లు పడితే కృపాకరు
దాన్ని ఎవరొచ్చు?
మనుషులు ఒక్కసారి ఒక నియమం పెట్టారు అంటున్నాను కదండి.
ఆయన ప్రశ్న అది.
అదేలే చూసారా?
ఒక చోట చెప్పాడు కదా, ఒక నియమం ఇచ్చాడు, అయితే మనుషులు ఒక్కసారే మృతి పొందవలను, ఆ తర్వాత తీర్పు జరుగును.
తీర్పు జరిగింది.
ఇప్పుడు మనం క్రీస్తు యేసులో మరణించాం కదా, ఒక్కసారి మరణించాం కదా, ఆ తర్వాత తీర్పు కదా మనకి. ఏంటిది
వివరించండి అయ్య గారు మీరే.
అది? అట్లా కాదు, నేను ప్రశ్న వేసాను అట్లా కదా, అదే కదా మీరు.
ప్రశ్న కాదు అయ్య గారు, ప్రశ్న.
అబ్బా అట్లా కాదు, నేను అడిగి ఏమండి, నేను మాట తప్పను, నాలుగ మడత పట్టడానికి
మడత ఎప్పుడు
మడలు తిప్పను, మాట తప్పను, మడలు తిప్పను.
వీల్లేదు. నేనేమడిగాను?
అంతే.
అడుగుతాను అంతే.
అదే ప్రశ్న అన్న, దానికి ఇక మొదలు పెడదాం.
అవును,
మరి కత్తులు కటారాలు అన్నీ ఉన్నాయా?
అది అంతే కదా, లోపల ఉంది కదండి, ఉన్నది ఉండదు రాకపోతే ఎట్టా?
సరే,
రావాలి, లోపల ఉండదు మరి.
అది
అదే ఆ మరణం అంటే ఏ మరణం అని చెప్పమంటున్నారు.
సరే, ఏ మరణ సంగతి కాదు, మనుషులు ఒక్కసారి మృతి పొందాలో ఆ తర్వాత తీర్పు జరుగును. ఇది నాకు కావాల్సింది.
ఇప్పుడు ఏ ఎఫెసీ పత్రికల్లో ఈ వాక్యం ఎటుపోయింది?
నువ్వు అది చెప్పకుండా ఉండాల్సింది.
మీరు ఆగండి, మీరు ఆగండి. అదే కదా ఇప్పుడు ఇదేలే, ఆయన అడిగాడు, ఆయన అడిగాడు, నేను చెప్తా ఉండండి అయ్యా.
జ్ఞాపకం మధ్యలో అడ్డం వచ్చాడు.
అయినను దేవుడు కరుణా నాలుగవది అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారై ఉన్నప్పుడు సైతం మన ఎడల చూపిన తన కృపా మహిమకు ప్రేమ చేత మనల్ని క్రీస్తు చేత బ్రతికించెను.
బ్రతికింది వచ్చిన కాబట్టి అది
ఇప్పుడు చచ్చిపోయా కదయ్యా, ఒక్కసారి కదయ్యా మరణం ఒకసారి కదా, తీర్పు కదా.
జ్ఞాపకం
అంతే మరి.
మరి బ్రతికించాడు కదా.
అది రాకడ రాకడలో కదా
ఇప్పుడు మనల్ని బ్రతికించాడు అంటున్నాడు, తీర్పు జరిగినట్లే కదా మనకి.
జరిగినట్టే
నేను అడిగేది
అది.
అయితే ఇప్పుడు పది నిమిషాలు కుఫారా గారు చెబుతారు.
ఓకే. ఇక ఇక నేను రెస్ట్ తీసుకుంటా.
ఓకే.
కుఫారా గారు.